నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన రోజు అడగలేదు నేనే ఆయన చెప్పాను రవి నాకు ఇలా అన్నా కూడా ఆయన బ్రదర్ ఇస్తాను కాబట్టి ఆయన ఆయన కూడా ప్యూర్లీ నాపోలేదు ఆయన ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు మనసు చేస్తాం ఆయన అస్సలు ఏం చెప్పాలి ఆయన అస్సలు ఏ మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి అడుగుండొచ్చు ఆయన ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చేది ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ ఒక సంవత్సరాలు లాస్ట్ ఒక ఆరు నెలలలో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మొత్తం అండ్ ప్రాణం అండ్ మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవుతుల పర్సన్ కష్టపడితే నాకు తెలిసిపోద్దు ఇంత సెన్సియర్గా చేశారు మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడని నేను దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి నేను అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సాధిస్తాను మన స్కూట్ అండ్ అలాగే आरागे प्रचुरांतर मचेरों को सेल करना। मामेर मामेर सब आरागे। आरागे तो साइड में ना बीच। आरागे नहीं नहीं नहीं। ठीक है। ठीक है। अच्छा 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 ठीक है। अच्छा

వారానికి ఆల్మోస్ట్ కారానికి వస్తారు లేదా పది రోజులకి ఒకసారి రెండుసార్లు కలిసారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ గత ఆరు వేల కోసాలు కలుస్తారు అక్కడే తెలిసిందాక కష్టపడుతుంది నిజంగా ఎంత కష్టపడుతుందో మనిషి కోసం నేను చాలా నుంచి అనిపించింది వాళ్ళు అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే

நக்கப்படென்னோ மனசுக்கு நான் சரிப்போல ட்ரீட் அனைத்து அந்த க்ளோஸ் ஃபிரெண்ட் ஆய்னா ஜெஸ்ட் ட்ரீன் பெட்டி ஆள் ரவல் கதா அது எக்கட முக்கிய மனு அப்படி வச்சி மனம் ஆய்வு ஏதோ ஜூலிஸ் பண்ணும் ட்ரீட் பெட்டும் காது கடா ஆயினும் வச்சு இன்னைக்கு வச்சி ஆய் சப்போர் கே அப்படியே அனுப்பிச்சி எல்லையா నెల కంటే చేస్తే రావాలని వచ్చాను వచ్చాను కేవలం నేను అది పర్సనల్గా నా ఫ్రెండ్ కాబట్టి నేను మా పేరు మా వైఫ్ మా బెస్ట్ విషయం చెప్పడానికి రవిగారు వచ్చాను అది విషయాలు తెలియసేవి మీరు ఈ ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు అండ్ మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకుముందు వారానికి ఆ రోజు మారానికి రోజు ఒకసారి కలిసే వాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నేలకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణం అంతా నంద్యాల మొత్తం నందీళ్ళతో నా రూపా తీసుకొచ్చాను ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరీర్ లో ఎన్ని మిట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని Thank you. I wish you all the best. Thank you, brother. Thank you so much. Thank you.